ప్రతి వ్యక్తి జీవితంలో మంచి చెడు సమయాలుంటాయి. మంచి సమయంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉంటారు. చెడు సమయాల్లో కష్టాలొస్తాయి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులుంటాయి. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో సంపదను పెంచే కొన్ని పనులు చేయడం వల్ల మంచి జరుగుతుంది. వాటిల్లో ఒకటి, ఇంట్లో కొన్ని వస్తువులు ఖాళీగా ఉండకుండా చూసుకోవాలి. అవి ఖాళీగా ఉంటే ప్రతికూల శక్తి. ఆహార ధాన్యాలు అసలు ఎప్పుడూ కూడా నిల్వ ఉండాలి ఇంట్లో. బియ్యమైనా పప్పు ఉప్పులైనా కూడా పాత్రలు నిండుగానే ఉండేటట్టు చూసుకోండి. ఇంట్లో ఆహార ధాన్యాలు నిల్వలో కొరత వచ్చిందా వెంటనే నింపేసేయండి. నిండుగా లేకపోతే మాత్రం ఆనందం, శ్రేయస్సు, ఇబ్బందులు అన్నీ కూడా రావచ్చు. ఆహార ధాన్యాలు నిండుగా లేకపోతే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు దూరం అవుతాయి, ఇబ్బందులు ఆహ్వానిస్తాయి. అలాగే బాత్రూంలో ఖాళీ బకెట్ ఉండకూడదు. ఇంట్లో బాత్రూంలో ఉంచిన బకెట్ ఎప్పుడూ నిండుగా ఉండాలి. బాత్రూంలో బకెట్ ఎప్పుడూ ఖాళీగా ఉంచకండి, ప్రతికూలత. ఒకవేళ నింపడం ఇష్టం లేకపోతే దాన్ని బోర్లించి పెట్టేయండి. అలాగే విరిగిన బకెట్లు కూడా వాడకూడదు. పూజ మందిరంలో పంచపాత్ర. పూజ గదిలో పెట్టుకునే పంచపాత్ర లేదా నీరు పెట్టుకునే పాత్రను కూడా ఖాళీగా ఉంచకూడదు. పూజ తర్వాత ఆ పాత్రను ఎప్పుడూ నీటితో నింపాలి. గంగాజలం, తులసి దళాలను పసుపు కుంకుమ జోడించి ఉంచాలి. ఎందుకంటే దేవుడికి దాహం వేసినప్పుడు ఆ నీటిని తాగుతాడు. పూజ గదిలో పంచపాత్ర ఖాళీగా ఉంటే ఆర్థిక సమస్యలు వస్తాయి. డబ్బులు పెట్టుకునే బాక్స్ లేదా సేఫ్ లేదా లాకర్, ఈ విషయం కూడా ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. ఈ డబ్బులు పెట్టుకునే సేఫ్ ఖాళీగా ఉండకూడదు. ఎంత అవసరం వచ్చినా సేఫ్లో కనీసం కొంత డబ్బైనా ఉంచాలి. అప్పుడు ఆర్థిక పరిస్థితులు ఉండవు. అప్పుడు ఆర్థిక పరిస్థితిలో ఇబ్బందులుండవు. కనీసం డబ్బు లేకపోయినా బంగారం, వెండి వస్తువులైనా కూడా లాకర్లో పెట్టుకుని ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.